క్రికెట్ అభిమానులను ఆకట్టుకున్న మరో ఆసక్తికరమైన సంఘటన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో చోటు చేసుకుంది. చెన్నై సూపర్ కింగ్స్ మరియు ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో ధోని మరియు deepak chahar మధ్య జరిగిన సరదా మూమెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నూట ఇరవై ఎనిమిదికి ఎనిమిది వికెట్లకు పడిపోయేలా కనిపించింది. అయితే చివర్లో వచ్చిన deepak chahar పదిహేను బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసి ముంబైకి పోటీ ఇవ్వగల స్కోర్ అందించాడు. నలభై మూడేళ్ల వయసులోనూ ధోని తన చురుకైన స్టంపింగ్లో అందరినీ ఆశ్చర్యపరిచాడు. చివర్లో బ్యాటింగ్కు వచ్చిన ధోని రెండు డాట్ బాల్స్ ఆడగా రచిన్ రవీంద్ర సిక్స్ కొట్టి మ్యాచ్ను ముగించాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్ల ఆటగాళ్లు సంప్రదాయంగా కరచాలనం చేసుకున్నారు. ఆ సమయంలో ధోని తన మాజీ జట్టు సహచరుడు దీపక్ చాహర్ని చూసి సరదాగా మాట్లాడాడు. మాటల మధ్యలో తన చేతిలోని బ్యాట్తో దీపక్ చాహర్ను కొట్టబోయాడు. దీన్ని గమనించిన చాహర్ వెంటనే తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈ సరదా సంఘటన టెలివిజన్ కెమెరాల్లో చిక్కి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ధోని మరియు చాహర్ మధ్య ఉన్న అనుబంధం ఈ మూమెంట్ ద్వారా అందరికీ మరోసారి రుజువైంది. క్రికెట్ అంటే కేవలం గెలుపోటములు మాత్రమే కాదు, ఆటగాళ్ల మధ్య ఉన్న బంధాలు, మైదానంలో కనిపించే ఆనంద క్షణాలు కూడా అభిమానులకు చాలా ముఖ్యమైనవని మరోసారి రుజువైంది.